శ్రీ స్వామివారి అనుగ్రహం పొందు విధానము బ్రహ్మంగారి మాటలలోనే తెలుసుకుందాం. సాంద్రసింధువేదే వీరబ్రహ్మ గురుయంత్ర సహితః నిత్యం నామ పారాయణార్చనా యంత్రస్థానే ధ్యానమాప్నోతి తక్షణత్పతిత పావనాః. అనంత యజ్ఞామిత అన్నదానం అనంత గోదానమనంత స్వర్ణాః అనంత పుణ్యాఫలం లభేతు. అనగా కాలజ్ఞానమును బ్రహ్మంగారి యంత్రమును నిత్యము
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ పరబ్రహ్మణే నమః.
అను ద్వాదశాక్షరీ మంత్రముతో ఎవరు భక్తిగా పూజించగలరో వారికి నా అనుగ్రహము శీఘ్రముగా కలుగును అని స్వామివారే స్వయంగా సెలవిచ్చి ఉన్నారు. దైవానుగ్రహం పొంది ఆయురారోగ్యములతో జీవించుట కంటే మనకు కావలసినది ఏముంటుంది? అందుచేత మీరందరూ వెంటనే స్వామివారి పూజను ఏదైనా ఒక సోమవారము రోజున ప్రారంభించండి, తరించండి. మానవులందరిలో భక్తిభావాన్ని పెంచాలన్న ఉద్దేశంతో కాలజ్ఞాన ప్రచారం కోసం వినిపించిన ఈ వచన Kalagnanam విన్న మీకు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అనుగ్రహము సర్వదా కలుగుగాక. ఓం తత్సత్. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే ప్రకృతాంబతనూజాయ వీరబ్రహ్మాయ మంగళం. హరి ఓం. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. సవితా పశ్చాతాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితాధరాత్తాద్ సవితా నః సవితు సర్వతాతిం సవితా నో రాసతాం దీర్ఘమాయుః. ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.